రోజు రోజ్ వాటర్ను ముఖానికి అప్లైచేస్తేఏమవుతుంది? నేటి రోజుల్లో ప్రజలు సరైన ఆహారం తీసుకోకపోవడం, అధిక ఒత్తిడి కారణంగా చర్మానికి సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇందులో మొటిమలు, డార్క్ స్పాట్స్ వంటి సమస్యలతో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు. రోజు వాటర్లో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన చర్మాన్ని మృదువుగా చేయడానికి, వయస్సు పెరిగే కొద్దీ ఏర్పడే ముడతలను తగ్గించడానికి బాగా సహాయపడతాయి. అంతేకాదు, ఇది ముఖంపై ఉండే నల్ల మచ్చలను కూడా తొలగిస్తుంది. అలానే ముఖం మీద మొటిమలుంటే రోజ్ వాటర్తో మసాజ్ చేయాలి. దీనివల్ల మొటిమలు తగ్గుతాయి. కొద్దిగా రోజ్ వాటర్ తీసుకుని దాన్ని ముఖానికి అప్లై చేసి తేలికపాటి చేతులతో మసాజ్ చేసుకోవాలి. రోజ్ వాటర్ కలబంద ముఖం పొడిగా, నిర్జీవంగా ఉంటే rose water aloe vera gel mix చేసి అప్లై చేయాలి. దీన్ని ముఖంపై ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచాలి. తర్వాత ముఖాన్ని శుభ్రమైన నీటితో కడగాలి. ఈ విధంగా రోజుకి మూడు సార్లు చేయాలి. రోజ్ వాటర్ గంధపు పొడి ముఖంపై ఉన్న మొటిమల గురించి ఆందోళన చెందుతుంటే రోజ్ వాటర్ గంధపు పొడిని మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయండి. దీనివల్ల మొటిమల సమస్య నుంచి బయటపడవచ్చు. గంధపు పొడి చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఇది ముఖం ఎరుపును తగ్గిస్తుంది. నిజానికి రోజ్ వాటర్ను ఎలాంటి చర్మం ఉన్నవారైనా ఉపయోగించవచ్చు. ఇది చర్మం పీహెచ్ సమతుల్యతను కాపాడడమే కాకుండా ముఖం జిడ్డును నియంత్రించడానికి కూడా సహాయపడుతుంది. మొటిమలు రాకుండా చేయడానికి, ఉన్న మొటిమలను తగ్గించడానికి, అలానే ముఖంపై ఉన్న నల్ల మచ్చలను తొలగించడానికి రోజ్ వాటర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇందుకోసం రోజ్ వాటర్లో ముంచిన దూదితో మీ ముఖాన్ని తుడుచుకోవాలి. రోజ్ వాటర్లో కొద్దిగా నిమ్మరసాన్ని కలిపి ముఖానికి అప్లై చేయడం వల్ల మొటిమలు తగ్గుతాయి. మొటిమలు వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది. చర్మ రంధ్రాల్లో పేరుకుపోయిన చెమట, మురికిని తొలగించడానికి కూడా రోజ్ వాటర్ను ఉపయోగించవచ్చు. If you like these videos, please don't forget to subscribe. Thank you.